నమస్తే, welcome to the channel Manam T V. నేను పవన్. డెబిట్ కార్డు ఉంటే కోటి బీమా ఉన్నట్లే. మీ దగ్గర ఏటీఎం డెబిట్ కార్డు ఉందా? అయితే మీకు ఫ్రీ ఇన్సూరెన్స్ ఉన్నట్లే. మీరు విన్నది నిజమే. మీరు డెబిట్ కార్డు వాడుతున్నట్లయితే దాదాపు కోటి రూపాయల వరకు ఇన్సూరెన్స్ ఫ్రీగా లభిస్తుంది. డెబిట్ కార్డులతో కేవలం ఏటీఎంలో డబ్బులు తీసుకోవటం, ఆన్లైన్ పేమెంట్స్, యూపీఐ యాక్టివేషన్ కోసం మాత్రమే ఉపయోగపడతాయని చాలామంది అనుకుంటారు. కానీ డెబిట్ కార్డులు వాడేవారికి ఉచితంగా ఇన్సూరెన్స్ కవరేజీ అందుతుందని కొంతమందికే తెలుసు. ఈ ఉచిత ఇన్సూరెన్స్ కోసం బ్యాంకులు మీ దగ్గర ఎలాంటి అదనపు ఛార్జీలు వసూలు చేయడం కానీ, డాక్యుమెంట్లు ఇవ్వమని అడగటం కానీ చేయవు. అయితే దాదాపు అన్ని బ్యాంకులు ఈ ఇన్సూరెన్స్ని అందిస్తాయి. కాకపోతే ఇది గ్రూప్ ఇన్సూరెన్స్ పాలసీ అని కొన్ని షరతులు ఉంటాయని గుర్తుంచుకోవాలి. మరి ఈ ఫ్రీ ఇన్సూరెన్స్ ఉన్న షరతులేంటి, ఇన్సూరెన్స్ ఎలా క్లెయిమ్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇన్సూరెన్స్ కవరేజీ పొందాలంటే డెబిట్ కార్డులతో నిర్దేశించిన సమయంలోపు కనీసం ఒక్కసారైనా ట్రాన్సాక్షన్ చేసి ఉండాలి. అంటే డెబిట్ కార్డుతో గత ముప్పై రోజుల్లో ఒక్కసారైనా ఏదైనా ట్రాన్సాక్షన్ పూర్తి చేసి ఉండాలి. యూపీఐ ట్రాన్సాక్షన్లకు అనుమతి ఉండదని గుర్తుంచుకోవాలి. అనుకోకుండా డెబిట్ కార్డుదారునికి ప్రమాదవశాత్తు మరణం లేదా వైకల్యం సంభవిస్తే బ్యాంకులు బీమాను అందిస్తాయి. ఆ బీమా యాభై వేల రూపాయల నుంచి ఒక కోటి రూపాయల వరకు ఉంటుంది. ఈ కవరేజ్ కేవలం రోడ్డు, రైలు ప్రమాదంలోనే కాకుండా విమాన ప్రమాదాన్ని కూడా అందిస్తుంది. అయితే విమాన టికెట్ను డెబిట్ కార్డును ఉపయోగించి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఎలా క్లెయిమ్ చేసుకోవాలి? పాలసీదారుడు లేదా నామినీ క్లెయిమ్కు సంబంధించిన పత్రాలతో సంఘటన జరిగిన అరవై రోజుల్లోపు బ్యాంకును సంప్రదించాలి. డెబిట్ కార్డుదారుడు మరణిస్తే క్లెయిమ్కు నామినీ తీసుకెళ్లాల్సిన పత్రాలు చాలా కీలకం. కార్డుదారుడు ప్రమాదంలో మరణిస్తే పూర్తి పోస్టుమార్టం నివేదిక, ఎఫ్ఐఆర్, వాహన ఫోటోలు, స్పాట్ పంచనామా, ప్రమాదానికి సంబంధించిన వార్తాపత్రిక కటింగ్స్ను బ్యాంకులో సమర్పించాలి. ఒకవేళ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటూ చనిపోతే హాస్పిటల్లో చేరిన పత్రాలు, అడ్మిషన్ రిపోర్ట్ తప్పనిసరి. మరణించిన వ్యక్తి డ్రైవింగ్ చేస్తున్నట్లయితే అతని డ్రైవింగ్ లైసెన్స్ కూడా సమర్పించాలి. వీటన్నిటిని బ్యాంకు పరిశీలించిన తర్వాత క్లెయిమ్ ఆమోదం పొందితే నామినీ అకౌంట్లో డబ్బును వేస్తారు లేదా చెక్కు రూపంలో అందజేస్తోంది.